అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఏది ఏమైనా ఈరోజు కనీవిని ఎరుగని భారీ వర్షాల నేపథ్యంలో, ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో kamareddy, ఆ తర్వాత medak, ఆ తర్వాత ఎల్లారెడ్డి, సిరిసిల్ల, ఆదిలాబాద్, సిద్దిపేట జిల్లాలు ఎంత వరద భీభత్సం సృష్టిస్తుందో మనందరికీ చూసినాం. ప్రస్తుతం సోషల్ మీడియా కూడా నడుస్తుంది. ప్రస్తుతం ప్రస్తుతం అయితే వర్షం తగ్గినా కూడా ఇంకా వరద తగ్గలేదు. ఆ వరద తర్వాత వచ్చే బురద కూడా సృష్టించే విలయతాండం ఎంతవరకు ఉంటుందో ఇంకా మనకు ఒక అంచనా అయితే వేయలేకపోతున్నాం. బట్ ఇంత జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుంది అనేది మీ అందరికీ చూసిన విషయమే. ఇంత జరుగుతున్నా, ఇంత వరద వృద్ధి వచ్చినా కూడా నిన్న ఒలింపిక్స్ మీద లేకపోతే ఇంకో దాని మీద సమీక్షలు నిర్వహించిన ముఖ్యమంత్రి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఆ యొక్క ఆ వరద బీభత్సాన్ని చూసో లేకపోతే ఆ వరదలో చిక్కుకున్నటువంటి బాధితుల ఆక్రందనలు చూసో సాయంత్రానికి ఎప్పుడో స్పందించేసి ఆయన ఒక హెలికాప్టర్ వేసుకొని ఆ kamareddy ప్రాంతము, medak ప్రాంతంలో ఇట్లా తిరిగేసి వచ్చినట్ల ఏరియల్ వ్యూ అంట దాన్ని. ప్రజలతో ఉండాల్సినటువంటి వ్యక్తులు, ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తులు, ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తులు ఈరోజు ఇంత వరద వృద్ధితోటి జనాలు నానా తంటాలు పడుతుంటే, ఉత్తర తెలంగాణ అంతా వాషౌట్ అయ్యే పరిస్థితికి వస్తుంటే ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుంది ఈ ప్రభుత్వం అనే దాని మీద ఈ వార్త అయితే నేను మాట్లాడుతున్నాము. చోద్యం చూస్తున్న ప్రభుత్వం, వరదం బీభత్సం. ఒక వరద కాదు, ఒక వరద వస్తే ఎంత ఎంత బాధ వస్తుందో తెలుసా అక్కడ ప్రజానికానికి. ఆ వరద బాధిత కుటుంబాలకు, ఆ వరద బాధిత ప్రాంతాలకు వరద తర్వాత జరిగే బురద, ఆ బురద తర్వాత వచ్చే విషజ్వరాలు కానీ వాళ్ళ అనారోగ్యం పరిస్థితులు కానీ ఎంత బీభత్సం సృష్టిస్తుందో ఈ ప్రభుత్వానికి ఏమైనా అవగాహన ఉందా? యాభై ఏళ్ల తర్వాత అట్లాంటి గో భారీ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి ఓవైపు ఐఎండి వాళ్ళు, వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నా కూడా కనీస అవగాహన లేకుండా బీహార్ చుట్టూ ఎక్కడో రాహుల్ గాంధీ కోసం, తమ పార్టీ కోసం బీహార్ చుట్టూ ఓటు చో ఓటు చోరు అని చెప్పేసి అక్కడ పోయి పాల్గొన్నటువంటి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి ఇవాళ తెలంగాణ వరదలు వస్తే తెలంగాణ ప్రజల మీద, ఉత్తర తెలంగాణ మీద ఈ ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉందా? జస్ట్ ఇట్లా మంత్రి, ముఖ్యమంత్రి ఒక హెలికాప్టర్ వేసుకోవాలి, గడగడ అని చెప్పేసి ఇట్లా రౌండ్ వేసుకొని చేయాలి, ఆడిపోయి డీజీపీ తోటి గీజీపీ తోటి రెండు మాటలు మాట్లాడాలి, వచ్చేసి మళ్ళీ యథావిధిగా ఇక్కడ ఒలింపిక్స్ ఎట్లా పెడదాం, అసలు ఎట్లా నిర్వహిద్దాం మనం, ఆ తర్వాత దీన్ని ఎట్లా చేద్దాం, దాన్ని ఎట్లా చేద్దాం అని చెప్పినంత సోయి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వానికి ప్రజల మీద ఉందా? రైట్. ఇంత జరుగుతున్నా, ఇంత kamareddy లో, సిద్దిపేటలో, నిర్మల్లో, ఓవైపు ఏడుపాయల నద మొత్తం గుళ్ళు, గోపురాలు, వాగులు, వంకలు, రహదారులు, చెరువులు మొత్తం ఎక్కడిదక్కడ కొట్టుకపోతున్నా ఏ ఒక్క మంత్రి సహాయ చర్యల్లో పాల్గొనడే.
ఏ ఒక్క మంత్రి, ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా డైరెక్ట్ ప్రజలతో మమేకం కాడే. అసలు ఏ మంత్రి, అసలు ఎన్ని ఇప్పుడు రోడ్ల భవనాల శాఖ మంత్రి ఉన్నారు ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అసలు ఎన్ని రహదారులు కొట్టుకుపోయినాయి, ఏం కథ అని చెప్పేసి ఆయన ఒక సమీక్ష నిర్వహించడే. సరే, మొత్తం ఎన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అది చేస్తున్నారు, ఎన్ని కాలువలు కొట్టుకుపోతున్నాయి అని చెప్పేసి కూడా ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించడే. కానీ ఈ అనుకూల మీడియాకు అడుగులు మడుగులొత్తే కొంతమంది మేధావులు నూట మూడు సంవత్సరాల పోచా పోచారం సంబంధించిన ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు లక్ష క్యూసెక్కుల నీటిని తట్టుకొని నిలబడ్డదని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేసినంత దరిద్రమైన స్థితికి, అంటే నూట మూడేళ్లదే పోచారం రిజర్వాయర్ ఉంది అని చెప్పేసి డబ్బా కొడుతున్నారు. దానికి దాన్ని ఎట్లా చేద్దాం, దాన్ని ఏం చేద్దాం, ఆ వరద వృద్ధిని ఎట్లా తగ్గిద్దాం, బాధితులను ఎట్లా ఆదుకుందాం అనే సోయి లేకుండా హెలికాప్టర్లు వేసుకొని తిరుగుదాం, ఈరోజు ఇటు పోదాం రేపు అటు పోదామని తిరుగుతున్నటువంటి దరిద్రమైన స్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభు ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ఉండడం తెలంగాణకు పట్టిన పెద్ద దరిద్రమని చెప్పుకోవాలి. ఇది కనీవిని ఎరగని వరద, అది మామూలు వరద. kamareddy పట్టణంలోనే అది కొంచెం అది అసలు వరదలకు ఎప్పుడు రాదు. kamareddy పట్టణంలో ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైనుంచి నీళ్లు పోతున్నాయి అంటే మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ఎందుకు ముందస్తుగా హెచ్చరించకపోతున్నట్టు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీ వాసులను ఎందుకు సురక్షిత ప్రాంతాలకు తీసుకురానట్టు, ఎందుకు ఈ వరద వస్తుందని చెప్పేసి కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిలో కేంద్రం నుంచి అడిగి కొంచెము హెలికాప్టర్లో సహాయ చర్యలు ఎందుకు చేపడతలేనట్టు, ఇంకా ఎందుకు హైదరాబాద్ను పట్టుకొని ఎలాడుతున్నట్టు? రేపు రానున్న అసెంబ్లీలో ఇవన్నిటి కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఈరోజు సుప్రీం హైకోర్టు కూడా రేపు ఈ ప్రభుత్వానికి క్వశ్చన్ చేసింది కదా, అసలు ఈ వరద సాయం మీద రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఏం చేసింది, ఎంతమందిని రెస్క్యూ ఆపరేషన్ చేసి బయటికి తీసుకొచ్చింది? కళ్ళ ముందే ఈరోజు కార్లు కొట్టుకుపోతున్నాయి, కళ్ళ ముందే ఈరోజు ప్రజల ప్రాణాలు వరదల్లో వెళ్ళిపోతున్నాయి, ఎవరు రారు, స్థానిక ప్రజలే మొత్తుకుంటున్నారు అయ్యో మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి. ఆ మొత్తుకుంటున్న ప్రజలకు కూడా ప్రభుత్వ యంత్రాంగం నుంచి ఒక భరోసా రాలేకపోతుంది. ఈరోజు ఏదో విన్నాం, సరే అటో ఇటో కేంద్రం కేంద్రం మొన్న సహాయ మంత్రి బండి సంజయ్ పోయిన తర్వాత ఓ నాలుగు హెలికాప్టర్ పంపిస్తాను కేంద్రం అన్న సిద్ధమైంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ వరదని వరద ప్రభావిత ప్రాంతాలని లేకపోతే వరద ప్రభావితకు సంబంధించినటువంటి వ్యక్తులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలమైందనేది మాత్రం వాస్తవం. ఏది ఏమైనా హైదరాబాద్కే పరిమితం అయ్యి రేపు కాళేశ్వరం మీద ఏం మాట్లాడదాం అసెంబ్లీలా, లేకపోతే ఈ ప్రభుత్వ గత ప్రభుత్వం మీద ఎట్లా బురద చల్లుదాం, లేకపోతే ఈ కేసీఆర్ మీద ఏం చేద్దాం, కేటీఆర్ మీద ఏం చేద్దాం అన్నంత సోయి ఇలా వరద బాధితుల మీద ఉందా ఈ ప్రభుత్వానికి? ఏం చేద్దామని చెప్పి ఒక సమీక్ష ఉందా, ఓ లెక్క ఉందా, ఓ పత్రం ఉందా? జస్ట్ వరద బాధితులను ఆదుకుంటాం అని చెప్పేసి పొంగులేటి ప్రకటన చేస్తాడు. ఎస్, ఎంతమంది ఎంత వరద పంటలు కాలువ పంట నష్టమైందో ఒకసారి లెక్కలు చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి అనేస్తాడు. లెక్కలు ఎప్పుడు తేవాలి, లెక్కలు ఎప్పుడు తేవాలి? అప్పటి వరకు వాళ్ళ బతుకులేంది, వాళ్ళ కనీస అవసరాలు ఏంది, వాళ్ళకు తిండి ఏంది, తికానేంది, ఓ మధ్యలో చెరువు మధ్యలో ఇరుక్కున్న రైతులు, చెరువు మధ్యలో ఇరుక్కున్న ప్రజలకు పరిస్థితి ఏంది, లేకపోతే ఒక లోతట్టు ప్రాంతాల్లో ఒక ఇండ్ల మధ్యలో ఇరుక్కున్నటువంటి ప్రజల పరిస్థితి ఏందని ఆలోచిస్తురా? కనీసం ప్ర ప్రభుత్వం నుంచి, ఈ ప్రభుత్వం నుంచి మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత పిసిసి ఆయన మహేష్ కుమార్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడే సారీ ఆయన మహేష్ కుమార్ గౌడు, ఆ తర్వాత ఆయన సీఎం రేవంత్ రెడ్డి కలిసి హెలికాప్టర్ టూర్ వేసింది కదా. మరి ఒక వాళ్ళ పార్టీ శ్రేణులకు కానీ కనీసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉంటాయి, అరే సహాయ చర్యల్లో పాల్గొనండి అని చెప్పేసి ఒక పిలుపునివ్వరే. అదే ప్రతిపక్షాలకు సంబంధించిన కేసీఆర్ ఎమ్మటే అక్కడ స్థానిక నాయకులతో ఎల్లా ఎల్లారెడ్డికి సంబంధించిన సిరిసిల్ల వాళ్ళకైతేనేది, kamareddy వాళ్ళైతేనేది, వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి పార్టీ తరపుగానో లేకపోతే ప్రతిపక్షం తరపుగానో బాధ్యతాయుతంగా వ్యవహరించండి, అక్కడ వాళ్ళకు సహాయ సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి నాయకులతో మాట్లాడినట్టు మనకు వార్తలు వచ్చినాయి. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి కానీ మేమేమైనా చేస్తున్నాము లేకపోతే మా వాళ్ళని ఏమైనా ఆదుకుంటామని చెప్పేసి ఏమైనా వార్తలు కనిపిస్తున్నాయా? ఇంకా ఎందుకు ఇంత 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 చోద్యం చూస్తుంది అనేది ఈ ప్రభుత్వానికే అర్థం కావాలి. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ఈరోజు వరద బాధితుల ప్రాంతాలకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వం, అటు కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందే. ఈ వరద నుంచి, తర్వాత వచ్చే బురద నుంచి తెలంగాణ ప్రజల్ని కాపాడాల్సిందే. Thank you, thank you very much.